జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఆ మొట్టమొదటి కార్యాలు ఉంటాయి చూసారా? మన విశ్వాస జీవితాన్ని ఆరంభించినప్పుడు, మన విశ్వాస జీవితాన్ని ఆరంభించినప్పుడు దేవుడు చేసిన కార్యాలు, ఆ కార్యాలను మనం నెమరు వేసుకుంటూ మన విశ్వాస యాత్ర ఏం చేయాలంటే ఇంకా లోతుగా నడిపించాలి, ఇంకా లోతుగా నడిపించాలి. ఇంకా లోతుగా వెళుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే పరీక్షిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఎన్ని అద్భుతాలు చూశారు వాళ్ళు? 10 అద్భుతాలు చూశారు, అవునా కదా?
11.
వాళ్ళు ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఐగుప్తు దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నారు వాళ్ళు? గోషేను పట్టణంలో ఉన్నారు. గోషేను పట్టణంలో ఉన్నారు. ఐగుప్తు దేశం అంతటిపైకి యెహోవా దేవుడు శాపాన్ని రప్పించినప్పుడు ఆ శాపము ఎవరి మీదకి రాలేదు? గోషేను పట్టణంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల పైకి రాలేదు. అంటే ఆ దేశమంతా కూడా మంచు పెడితే ఎక్కడ పడేది కాదనమాట. ఆ దేశమంతా వడగండ్ల పడితే ఎక్కడ పడేది కాదనమాట. ఆ దేశమంతా కప్పలు ఆవరణ చేస్తే ఎక్కడ? గోషేను పట్టణంలో కప్పలు వచ్చేది. ఆ దేశంలో ఉన్నటువంటి బావులు, చెరువులు, నదులన్నీ కూడా రక్తసిక్తమైపోతే గోషేను పట్టణంలో ఉన్నటువంటి బావులు కానీ, చెరువులు కానీ, వారి ఇండ్లలో ఉన్న నీరు కానీ ఏది కూడా ఏం కాలేదన్నమాట, రక్తముగా మార్చబడింది. ఇలాంటి అద్భుతాలు దేవుడు మరి అన్ని చేస్తే వాళ్ళని పరీక్షించడానికి, వారిని పరీక్షించడానికి మరి వెంటనే దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళాడన్నమాట? వారిని ఎక్కడికి తీసుకెళ్ళాడు? మారా అనే ప్రాంతానికి తీసుకుని వెళ్ళాడు. హల్లెలూయా. మారా అనే ప్రాంతమునకు వెళ్ళినప్పుడు వాళ్ళకి వెంటనే ఏం కలిగిందనమాట? ఏ చేదు నీళ్ళతో మమ్మల్ని చంపేయడానికి తీసుకుని వచ్చావా? ఐగుప్తు దేశంలో మాకు నీళ్ళు లేవని చెప్పేసి ఈ చేదు నీళ్ళతో మమ్మల్ని చంపేయడానికి తీసుకుని వచ్చావా మోషే? ఏ దేవుడిని ఆధారం చేసుకుని మా బ్రతుకుని నాశనం చేయడానికి నువ్వు కంకణం కట్టుకున్నావని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారు అనమాట?
మోషేను ప్రశ్నిస్తాను.
మోషేను ప్రశ్నిస్తున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. మారని ప్రాంతానికి ఎందుకు తీసుకెళ్ళాడంటే వారి విశ్వాసమును పరీక్షించడానికి దేవుడు తీసుకెళ్ళాడు. ఎర్ర సముద్రపు దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళాడంటే వారి విశ్వాస పరిమాణం ఇంకెంత లోతుకు వెళ్ళిందని పరీక్షించడానికి తీసుకుని వెళ్ళాడు. వారికి రోజు మన్నానే ఇచ్చి మాంసం ఇవ్వకోకుండా ఎందుకు ఆయన ఎదురు చూస్తాడంటే, వీళ్ళు ఐగుప్తు దేశంలో తిన్నటువంటి ఆ మాంసం వైపు కానీ ఆ కాయగూరల వైపు కానీ తిరుగుతారేమో అని చెప్పేసి అప్పుడు కూడా పరీక్షించాడు ఆయన.
కానీ ఏ కష్టం లేకోకుండా వాళ్ళకి మరి దేవదూతలు తినే ఆహారాన్ని చక్కగా ఫ్రీగా ఇస్తా ఉన్నాడు. ఫ్రీగా వస్తుంటే మనోళ్ళకి అదొద్దు, ఇంకా గొప్పది కావాలి. మోషే ద్వారా చక్కగా మన్నానిస్తున్నాడు. మోషే ద్వారా దేవుడు త్రాగడానికి కదిలే బండగా వస్తున్నటువంటి క్రీస్తు వస్తా అన్నాడు వారి దాహమును తీర్చడానికి. ఒకవేళ మోషే దగ్గరకు వచ్చి రిక్వెస్టింగ్గా, మోషే రోజు మన్నాన్ని తిని తిని మాకు బోరు కొట్టిందయ్యా, కొంచెం దయచేసి ఆ దేవుడికి ఒక రిక్వెస్ట్ పంపు, అయ్యో పిట్టల్లో లేకపోతే ఏ తోటలు పంపిస్తే అటు కోసుకుని తింటామేమో అని చెప్పేసి అంటే దేవుడు చేయడా? దేవుడికి తెలుసబ్బా మనము ప్రతిరోజు ఒకటే ఆహారం తినలేదని. ఇప్పుడు వరకు కష్టపడి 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 వచ్చాము, ఇంకా మమ్మల్ని అరణ్యంలో కష్టపెట్టడానిగా తీసుకొచ్చామని అంటున్నారు వాళ్ళు. ఏం కష్టపడిపోయారు వాళ్ళు? ఇటుకలు తయారు చేశారా? ఇటుకల కోసం మన్ను కోసం వెళ్ళారా? ఇటుకలు కాల్చడానికి కట్టెల కోసం వెళ్ళారా? ఇటుకలు తయారు చేయడం గడ్డి కోసం వెళ్ళారా? అంతకుముందున్న కష్టం చాలా ఎక్కువ కదా. ఐగుప్తులో ఉన్నప్పుడు ఫరో ఏం చెప్పాడు? మన్ను మీరే తెచ్చుకోవాలి, గడ్డి మీరే తెచ్చుకోవాలి, కట్టెలు మీరే తెచ్చుకోవాలి. లెక్క ఒక్కటి తగ్గిందా అయిపోతారు మీరు. హల్లెలూయా. లెక్క తగ్గకూడదని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇస్తే అది చేశారు బాగానే. కానీ అన్ని అద్భుతాలు చేసి జస్ట్ వాళ్ళని పరీక్షించడానికి దేవుడు ఆ మారా నీళ్ళ దగ్గర తీసుకుని వచ్చాడే. మారా నీళ్ళు ఇలా ఉన్నాయి మోషే, అక్కడ ఎన్నో అద్భుతాలు చేసి ఇక్కడ ఏదో అద్భుతం చేసి నీళ్ళు మార్చు అని చెప్పేసి అడుగుంటే ఈయన గారు ప్రార్థన చేసేవాడు. దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఆ కొమ్మని చూపించేవాడు, అందులో వేస్తే మారు. కానీ వీళ్ళు పేషెన్స్ లేనటువంటి ప్రజలు ఉన్నారన్నమాట. అంటే ఓర్పు లేదు, సహనం లేదు. ఆ ఓర్పు సహనం లేనటువంటి ఈ జీవితాల్లో ఏమైపోయారంటే దేవుణ్ణి చాలా విసిగించేశారు. ఒకరోజు కాదనమాట, వాళ్ళ యొక్క లైఫ్ అంతా కూడా విసిగించారు అనమాట. 20 సంవత్సరాలు పైబడినటువంటి వాడు 60 సంవత్సరాలు వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాలు వీడు ఏం చేస్తున్నాడు అనమాట? దేవుణ్ణి విసిగిస్తానే ఉన్నాడు. ఆ విసిగించే దాన్ని బట్టి దేవునికి ఏమొచ్చిందన్నమాట? కోపం వచ్చింది. అప్పుడు ఏమన్నాడంటే వారు 10వ వచనం, 40 ఏండ్ల కాలము ఆ తరమి వారి వల్ల నేను విసిగి వారు హృదయమున తప్పిపో ప్రజలంట.
విసిగి తప్పిపోవు.
హృదయమున తప్పిపోయే ప్రజలు. వాళ్ళకి స్థిరమైన విశ్వాసం లేదు, స్థిరమైనటువంటి భక్తి లేదు.
దేవుడు ఎన్ని అద్భుతాలు చేసినా కూడా అన్నింటినీ ఏం చేస్తున్నాడు అనమాట? రిఫ్రెష్ చేస్తున్నాడు అనమాట. అంటే అప్పుడు చేసిన మర్చిపోతారు, ఇప్పుడు కావాలి నాకు, ఇప్పుడు ఇది కావాలి. ఇప్పుడు అనుకున్న సమయంలో వాడు ఏది అనుకుంటాడో మనసులో జరిగిపోవాలి. భక్తి సింగ్ గారి గురించి మాట్లాడు. ఆయన ఒక చోట మీటింగ్ వెళ్ళాడు. సువార్త ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత ఇదివరకు రోజుల్లో సరిగ్గా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు అనుకో, వెళ్ళి వచ్చే టికెట్ ముందే బుక్ చేస్తున్నారు. వెళ్ళి వచ్చే టికెట్ ముందే బుక్ చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఉండటానికి హోటలు, వాళ్ళని పికప్, డ్రాపింగు, కారు, మంచి ఫుడ్, ఈ ఫెసిలిటీస్ అనేది ఇప్పుడు ఉన్నాయి. ఇదివరకు దినాలు అలా లేవు. ఇదివరకు దినాలు అలా లేవు కనుక ఈయన పిలిచాడు సువార్త, ఈయన ప్రకటించాడు, ఈయన వెళ్ళాలి, ఈయన వెళ్ళాలి. ఎక్కడికి, ఎక్కడి నుంచి అయితే వెళ్ళాడో మరలా అక్కడికి వెళ్ళాలి. వెళ్తే వెళ్ళడానికి డబ్బులు లేవండి. వెళ్ళడానికి డబ్బులు లేకపోతే ఈయన అవసరత, ప్రభువా నేను వెళ్ళాలి, ఏం చేయమంటావు, ఎక్కడికి వెళ్ళమంటావు అని చెప్పేసి నా హృదయంలో దేవుని తలుసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ అలా ఉన్నాడు. దేవుడు ఎటువంటి మరి క్రీస్తు వారు ఏమంటున్నారంటే, నువ్వు రైల్వే స్టేషన్కి, ఏంటి రైల్వే స్టేషన్కి వెళ్తాను. రైల్వే స్టేషన్కి వెళ్తే నాకు టికెట్ తీసుకోవడానికి డబ్బులు లేవు కదా, వెళ్ళి ఎవరిని అడుగుతాను నేను? మొట్టమొదటి నువ్వు వెళ్ళయ్యా అని చెప్పేసి వెళ్ళాడు. వెళ్తే ఏం చేయాలి? వచ్చాం, కౌంటర్లో నిలబడాలా వద్దా? కౌంటర్లో నిలబడితే టికెట్ అడుగుతారు. టికెట్ అడిగితే కౌంటర్లో ఉన్న అతను, దా నాయన నువ్వే ఊరు వెళ్ళాలో చెప్పు, నేను ఫ్రీగా ఇస్తాను అంటాడా? అంటాడు. ప్రభు నేను యేసుక్రీస్తు అంటున్నాను, లైన్లో నిలబడు. ఏంటి ప్రభా లైన్లో నిలబడమంటున్నావు? ఒకవేళ నా ముందు వాళ్ళందరూ టికెట్ తీసుకున్న తర్వాత నా టర్న్ వస్తే వాళ్ళు నన్ను అడిగితే నేను షేమ్ అయిపోవాలేమో. ఏంటి ప్రభు ఉండమంటున్నావు? నువ్వు ఉండు, నేను ఏర్పాటు చేస్తాను, నువ్వు ఉండు, నేను ఏర్పాటు చేస్తానని చెప్పేసి దేవుడు చెప్తా ఉంటే విశ్వాసంతో లైన్లో నిలబడ్డాడు. లైన్లో నిలబడిన తర్వాత వెళ్తా ఉన్నారు, ఈ లైన్ వెళ్తూ ఉంది, ఇంకా దగ్గరికి వస్తూ ఉన్నాడు. అంతలో ఈయన వెనకాల ఒక వ్యక్తి నిలబడ్డాడు. మీరు భక్త సింగ్ గారేనా అని చెప్పేసి, అవునయ్యా అంటే ఆయన, మరి మీ మెసేజ్ నేను వింటానండి, మీ సువార్త బాగా చెప్తారు, చాలా నేను బలపడుతూ ఉంటాను అని చెప్పేసి ఆయన గురించి మాట్లాడి, నాకు ఎప్పటి నుంచో మీకు కానుక పంపాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను, కానుక పంపాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను, మీరు ఏమనుకోకపోతే అది ఇప్పుడు ఇవ్వచ్చా మీకు అని చెప్పేసి.
అది మీరు ఏమనుకోకపోతే ఇప్పుడు నేను వచ్చా అని చెప్పేసి. అంటే ఏమనుకుంటూ ఎందుకు అనుకుంటాడు ఆయన? ఇప్పుడు దానికోసం ఆయన మనసులో అనుకుంటాడు, ఏమని ఎందుకు అనుకుంటే ఇప్పుడు కావాల్సిందే అది. హల్లెలూయా. ఇప్పుడు కావాల్సిందే అది. దేవుడు ఇక్కడ నిలబడమన్నది, అందుకే నన్ను ఎవడు పంపిస్తాడని చెప్పి చూస్తున్నా కాకిలాగా. సరే నువ్వు వచ్చావు కదా అని చెప్పేసి ప్రార్థన చేసి కానుక తీసుకుంటే ఈయన ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడో అక్కడికి కౌంటర్లో పలానా చోటుకి వెళ్ళాలనుకుంటున్నాను, టికెట్ ఎంత అని చెప్పేసి అడిగితే పలానా ఎంత అని చెప్పి ఈ వ్యక్తి ప్రార్థన చేసుకుని ఈయన గారికి ఎంత ఇచ్చాడో తెలుసా? ఆ టికెట్ ఎంత ఛార్జో అంత ఛార్జ్ ఇచ్చి వెళ్ళాడు. హల్లెలూయా. టికెట్ ఎంత ఛార్జో అంత ఛార్జ్ పెట్టేసి వెళ్ళాడు. అంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళిక ఎలా ఉంటుందంటే, ఆయన చెప్పినప్పుడు మన హృదయాన్ని కఠినపరుచుకోకుండా వెళ్ళాలి. నేను అందుకే మాట చెప్తున్నాను, దేవా ఎలా చేస్తావు నువ్వు అని చెప్పేసి మనం ప్రశ్నించకూడదు. వెళ్ళమని చెప్పింది ఎవరు? సర్వశక్తి గల దేవుడు. ఆయన మాటలో ఏముందనమాట? శక్తి ఉంది. ఆయన మాటలో జీవం ఉంది. ఆయన మాటకి ఇక వెనక్కి తిరిగేది లేదనమాట. ఒక్కసారి ఆయన మాట ఇచ్చాడంటే ఆకాశం భూమి మీద గతించిపోతాయేమో కానీ ఆయన మాటలు గతించవు. నేను నరుడిని కాదు అబద్ధం ఆడడానికి అని చెప్పేసి ఆ దేవాతి దేవుడు చెప్తున్నాడు. మరి అలాంటి దేవుడు ఏం చెప్పాడన్నమాట? నువ్వు వెళ్ళు అన్నాడు. వెళ్ళిన తర్వాత నిలబడి అన్నాడు. నిలబడిన తర్వాత దేవుడు ఏం చేశాడన్నమాట? ఆ వ్యక్తి కోసం ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు ఈయన రైల్వే స్టేషన్కి వెళ్ళమనకు మునిపే అక్కడ ఏం చేశాడన్నమాట? ఒక వ్యక్తిని ఈయన అవసరతలు తీర్చడానికి దేవుడు ఏం చేస్తున్నాడు అన్నమాట? పంపుతూ అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నినవే పట్టణానికి వెళ్ళకోకుండా తర్షీషుకు పారిపోతున్నటువంటి యోనా కొరకు ఆల్రెడీ తిమింగలము స్టార్ట్ అయింది. ఎప్పుడు స్టార్ట్ అయింది? ఈయన వాడ స్టార్ట్ అయినప్పుడే స్టార్ట్ అయింది. హల్లెలూయా. ఆ తుఫాన్లోనూ ఆ వాడ ప్రక్కనే ఉంది అది. నన్ను ఎత్తి ఇందులో పాడానని చెప్పేసి ఈయన చెప్తున్నప్పుడు కూడా అది అక్కడ ఉంది. ఏసి వేయగానే ఏం చేసిందన్నమాట?
అట్లా పట్టేసుకుంది.
చక్కగా మరి గోల్ కీపరు ఆ బాల్ కోసం ఎదురు చూస్తాడు చూసావా, అలాగే ఎదురు చూస్తా ఉందన్నమాట. ఆ గోల్ కీపర్ బాల్ కోసం ఎదురు చూసినప్పుడు ఎలాగైతే బాల్ రాగానే టక్కుని దాన్ని పట్టుకుంటాడో అలాగా ఈ చేప ఏం చేసిందన్నమాట? పట్టుకుంది. పట్టుకుని యాడికి తీసుకెళ్ళింది?
తను చేరాల్సి
ఆ చేప ఈయనకి వాడైపోయింది. హల్లెలూయా. ఈ వాడలో ఎన్ని రోజులు నిద్రపోయాడన్నమాట ఈయన?
3 రోజులు.
హల్లెలూయా. 3 రోజులు చక్కగా ఈయనకి ఆకలి లేదు, దప్పిక లేదు, చక్కగా ఎక్కడున్నమాట? ఎక్కడో అన్కాన్షియస్లో కోమాలో ఉన్న వాళ్ళలాగా వెళ్తా ఉంది బండి, ఏడుకో పోతా ఉంది. నేను ఎక్కడో పాతాళంలో ఉన్నట్టున్నాను నేను.
మరి ఇక్కడి నుంచి నన్ను ఎవరు బయటికి తీసుకొస్తారు అని చెప్పేసి ఈయన పాతాళంలో ఉన్నట్టుగా ప్రార్థన చేస్తా ఉన్నాడు. కానీ దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడనమాట? ఈయన గారిని ఎక్కడికి పంపాలో అక్కడికి పంపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. భక్త సింగ్ గారు మరి దేవుడు చెప్పినట్లుగా చేసినప్పుడు ఆయన కోసము ఒక విశ్వాసిని పంపి ఈయన ఎక్కడికి వెళ్ళాలో అంత మనీని ఆయనకి ఇచ్చి ఆ టికెట్ కొనుక్కుని ఆయన ట్రావెల్ చేసి వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుడు చెప్పినప్పుడు చేయడానికి హృదయంలో ఏముండాలన్నమాట? విశ్వాసం ఉండాలి. నేను వెళ్ళిన తర్వాత నేను నిరుత్సాహపడి వెళ్ళిన తర్వాత నాకు అక్కడ ఎవడు కూడా కనపడకపోతే నేను ఎవరిని అడుక్కోవాలి ప్రభా, నేను ఎర్రని అన్నావు అనుకో, దేవుడికి ఏమొస్తుంది? కోపం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మన పట్ల ఎప్పుడు ప్రేమ కలుగుతుందంటే మనం చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చెప్పిన మాట యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. వీరు మరి అన్ని అద్భుతాలు చూసినప్పటికీ కూడా వీరికి ఏం లేదనమాట, విశ్వాసం లేదు. హృదయాన్ని కఠినపరుచుకున్నారు వీళ్ళు, హృదయాన్ని కఠినపరుచుకున్నారు. ఈ రోజున మనం విశ్వాసులుగా మారడానికి, ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించడానికి దేవుడు మన జీవితంలో స్టార్టింగ్లో చేసే మిరాకిల్స్ చాలా ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. అయితే మనం పరీక్షించడానికి తాత్కాలికంగా కొన్ని అడ్డులు, ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇది నా విశ్వాసమునకు ఒక పరీక్ష, దీన్ని నేను జయించాలి, దీన్ని నేను దాటాలి దేవుని శక్తితో అని చెప్పేసి మనం ఎప్పుడైతే విశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తామో అడ్డులన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడనమాట? తొలగిస్తాడు. ఈ యొక్క సాయంకాల సమయంలో మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు హృదయములను కఠినపరచుకోకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6-7 వచనాలు చదవండి ఒకసారి. ముందు సువార్త వినినటువంటి వారు అవిధేయత
అవిధేయత చేత ప్రవేశింపలేదు గనుకను
చేత ప్రవేశింపలేదు కనుకను నేడు మీరాయన మాట వినిన ఎడల మీ హృదయములను కఠినపరచుకొనకుడని వెనుక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తరువాత దావీదు గ్రంథములో నేడని ఒక దినమును నిర్ణయించుచున్నాడు.
నేడు మీరాయన మాట మీ హృదయములను కఠినపరచుకొనకూడదని వెనుక చెప్పబడిన ప్రకారం ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథములో
హల్లెలూయా, హల్లెలూయా. ఇంత కాలమైన తర్వాత నేడని చెప్తున్నాడు. నేడే శుభదినము.
నేడే రక్షణ. ఆ రక్షణ ఎవరి ద్వారా అంటే రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా. ఈ సువార్త వినబడుతున్నప్పుడు హృదయాలను కఠినపరచుకొనకుడి, హృదయాలను కఠినపరచుకొనకుడి. హృదయాలను కఠినపరచుకుంటే ఏమవుతుందంటే ఆనాటి ప్రజలకి కొద్ది కాలమైన అవకాశం ఉందేమో, కానీ ఈనాడు మనకైతే అవకాశం లేదు అని చెప్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సొంత రక్షకునిగా ఎందరైతే అంగీకరించుకోకుండా హృదయాల్ని కఠినపరుచుకుంటారో వారికి ఇంకా మార్పు చెందటానికి ఎలాంటి అవకాశం లేదు. వారి పరలోక రాజ్యానికి రావడానికి ఎలాంటి అవకాశం లేదు. అక్కడ వాళ్ళు ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదంట. ఆయన అంగీకరించక పోయిన వలన. నేడు మీరు ఆయన మాట వినినప్పుడు మీ హృదయములను కఠినపరచుకొనని వెనుక చెప్పబడిన ప్రకారం ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథములో నేడని ఒక దినమును నిర్ణయించుచున్నాడు. హల్లెలూయా. నేడే రక్షణ దినం, నేడే శుభదినం. ఆ దేవాతి దేవుని మనం అంగీకరించి ఆ యొక్క విశ్రాంతిలో, ఆ యొక్క పరలోక రాజ్యంలో, ఆ నిత్య రాజ్యంలో, నిత్య మహిమలో ప్రవేశించడానికి ఈ సువార్త వింటున్నప్పుడు మన హృదయములను ఏం చేసుకోకూడదంట? కఠినపరచుకోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజున వారు విని, ఆ రోజున వారు కళ్ళతో చూసి, ఆ రోజున వారు చేతులతో తాకి, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినప్పటికీ కూడా దేవుని యందు, దేవుని వాగ్దానం యందు విశ్వాసం ఉంచలేదు. భౌతికంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసి వాళ్ళు భయపడేవారు ఉన్నారు, దిగులు పడేవారు ఉన్నారు. కానీ ఈ రోజున భౌతికంగా నీకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులను చూసి భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఆ పరిస్థితులను, ఆ యొక్క మరి అన్నిటినీ కూడా నీకు అనుకూలంగా మార్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని సందర్భాల్లో మన యొక్క పరిస్థితులు ఎలా మారిపోతాయంటే, ఎటు పోదామన్నా కూడా అన్ని డోర్స్ క్లోజ్ అయిపోతాయి. ఏ పని చేద్దామన్నా కలిసి రాదు, కలిసి రాదు. కర్రను పట్టుకుంటే పామే కరిచేసినట్టు ఉంటుంది అనమాట చెప్పాలంటే. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనము వెనుకటి జరిగినటువంటి కార్యాలు ఒక్కసారి నెమరు వేసుకుని ఆ దేవునితో ఇంకను లోతైనటువంటి విశ్వాసంలోనికి నడిపింపబడి ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తూ దేవుని బ్రతిమాలుకుంటే ఏం చేస్తాడంటే అప్పుడు పామును పట్టుకుని ఏమవుతుంది అనమాట, కర్ర కింద వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఫరో ఎదుట మోషే చేసిన అద్భుతం ఏంటంటే ఆ కర్ర వేసినప్పుడు ఏమైంది? పాము. మరలా ఆ పాముని భయపడకోకుండా పట్టుకున్నప్పుడు ఏమైంది?
కర్ర. హల్లెలూయా. మనకి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో అనుకూలముగా లేకపోయినా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ముందు అనుకూలంగానే ఉంది కదా, ముందు అనుకూలంగా ఉంది కదా, ఇప్పుడు అనుకూలంగా ఎందుకు లేదు అని చెప్పేసి మనం ఆలోచన చేయాలి. ఎందువల్ల అనుకూలంగా లేదు? ఒకవేళ నా తప్పిదమా, లేకపోతే దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడా? ఒకవేళ తప్పిదమైతే మనం సరి చేసుకోవాలి. దేవుడు పరీక్షిస్తున్నాడంటే విశ్వాసంలో స్ట్రాంగ్గా నిలవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనము మరి విశ్వాసంలో ముందుకు సాగుతూ మరి హృదయాన్ని కఠినపరచుకోకుండా మరి ముందుకు సాగాలి. మొదటి సమూయేలు గ్రంథము ఒక మాట చదివేసి మనం ముగించేద్దాం. 6వ అధ్యాయము 6వ వచనం చదవండి ఒకసారి. ఐగుప్తీయులను ఫరోయును తమ హృదయములను కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను మీరెందుకు కఠినపరుచుకుందరు?
కఠినపరచుకోనట్లు మీ హృదయమును మీరెందుకు కఠినపరచుకొందురు? ఆయన వారి అద్భుత కార్యములు చేయగా వారు ఈ జనమును పోనిచ్చిరి.
ఆయన వారిలో అద్భుత కార్యములను చేయగా వారు ఈ జనులను పోనిచ్చిరి.
వారు జనమును పోనిచ్చిరి.
ఇశ్రాయేలు వెళ్ళిపోయారు కదా.
ఇశ్రాయేలు వెళ్ళిపోయారు కదా.
హల్లెలూయా. వారి దేశంలో దేవుడు చేసిన అద్భుతాలను చూసి వాళ్ళు భయపడి ఏం చేశారన్నమాట, బాబు మీకు దండం నాయన, మీ దేవుడు మా పట్ల ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు మీ వలన. ఎవరి వలన? మీ వలన. మీరు కనుక ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇప్పుడు ఫస్ట్ బోర్నే చనిపోయాడు, ఆ తర్వాత మా కుటుంబాల్లో ఇంకెవరు మిగలం, దయచేసి ఖాళీ చేసి వెళ్ళిపోండి ఆయన అని చెప్పి ఏడుస్తూ చెప్పారు. అంత అద్భుతము ఇశ్రాయేలు ఆ దేశంలో ఉన్నప్పుడు దేవుడు చేస్తే ఇశ్రాయేలీల పట్ల ఎవరికి భయం కలిగింది? ఐగుప్తులు కలిగింది. ఈ అద్భుతాలన్నీ కూడా చుట్టుపక్కల దేశాల వారు వింటున్నప్పుడు వాడికి భయం కలిగింది. ఎవరి పట్ల? యెహోవా దేవుని పట్ల. ఎవరికి భయం లేదనమాట? ఎవరికి భయం లేదు? ఇశ్రాయేలుకి లేదు. ఆ దేవుని ముందు కుప్పగంతలేస్తా ఉన్నారు, కుప్పగంతలేస్తా ఉన్నారు, హృదయాన్ని కఠినపరుచుకుంటా ఉన్నారు. అన్ని అద్భుతాలు చేస్తున్నప్పుడు ఎక్కడో ఉన్నటువంటి యెరికో ప్రాంతంలో ఉన్నటువంటి యెరికో ప్రాకారం మీద నివాసం చేస్తున్నటువంటి రహాబు అనే వేశ్య ఎవరి యందు విశ్వాసం ఉంచిందనమాట? యెహోవా దేవుని యందు విశ్వాసం ఉంచింది. దేవుడు మీ జీవితంలో మీరు వస్తున్నప్పుడు ఐగుప్తు దేశంలోను, ఐగుప్తు దేశం నుంచి మీరు బయలుదేరిన నాటి నుంచి నేటి వరకు మీ మధ్యన మీ దేవుడు చేస్తున్న కార్యాలను విన్నప్పుడు మా దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా భయమును వణుకును వచ్చింది. మేమందరం కూడా అధైర్యపడుచున్నాము. ఖచ్చితంగా ఈ దేశాన్ని, ఇదిగో ఈ యెరికో పట్టణాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు.
నాకు నమ్మకం ఉంది, నాకు విశ్వాసం ఉంది, మీరు ఈ పట్టణాన్ని స్వాధీనం చేసుకునేటప్పుడు నన్ను నా ఇంటి వారిని మీరు ముట్టకూడదని చెప్పి నిబంధన చేసుకుని ఇంటికి ఒక గుర్తుగా ఎర్ర జారమును కట్టింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంత అద్భుతము ఆమె కళ్ళతో చూడలే, దేనితో చూసింది? మనసుతో చూసింది. చెవితో విని మనస్సులో దేవునికి స్థానం ఇచ్చింది. వీళ్ళు కళ్ళతో చూశారు మహానుభావులు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెవితో వింటూ ఉన్నారు, దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ప్రతి అద్భుతాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నారు. వీరి యొక్క హృదయాలు ఏమైపోయినాయి అన్నమాట? కఠినపరచబడి. హల్లెలూయా. ఈ రోజున కఠినలు ఎవరో తెలుసా? క్రైస్తవులే, బయటోరు కాదు. అన్ని అద్భుతాలు చూసి, అన్ని ఆశ్చర్యకార్యాలు చూసి ఇంకనూ దేవుని పట్ల భయం లేకుండా, దేవునికి హృదయంలో స్థానం ఇవ్వకోకుండా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు భయం లేకోకుండా ప్రవర్తించేవారు ఎవరంటే క్రైస్తవులు. అలాంటి మరి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోనికి మనం పోకుండా ఉండాలంటే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలను కఠినపరచుకోకుండా, దేవుడు మన మంచి కోసమే మాట్లాడుతున్నాడు, మన మేలు కోసమే మాట్లాడుతున్నాడు, మనపైకి ఆయన ఆశీర్వాదాన్ని తీసుకురావడానికే మాట్లాడుతున్నాడు అనే యొక్క మరి జ్ఞానంతో మనము దేవునికి మన హృదయంలో స్థానం ఇద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.